అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
building కట్టాలి అంటే అనేక సమస్యలు ఎదురవుతాయి. vastu వాళ్ళని ముందు చూపించుకోవాలా, లేకుంటే ఇంజినీర్ దగ్గరికి ముందు పోవాలా, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి ముందు పోవాలా, ఇట్లా సమస్యలు అనేకం ఎదురొస్తున్నాయి. అందువల్ల ఏమవుతుందంటే చాలామంది నన్ను అడిగే అనేక సమస్యలను దీంట్లో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిది ఏంటంటే స్థలం, మంచి స్థలం కొనుక్కునుట. మంచి స్థలం అంటే ఏంటి? స్థలాల్లో మంచి చెడు ఇన్ని ఉంటాయా అని అడుగుతున్నారు చాలా. ఖచ్చితంగా ఉంటాయి. అంటే మీరు లేఅవుట్లో వేసిన ప్లా వేసిన స్థలం కొనుక్కుంటున్నారా, లేఅవుట్ వెయ్యని దాన్ని కొనుక్కుంటున్నారా? అసలు స్థలము ఎక్కడ కడుతున్నారు? పొలాల్లో ఉండే ఏరియాల్లో కడుతున్నారు లేఅవుట్ వేసి, లేకపోతే ఇళ్ల సమూహంలో ఉండే దగ్గర కడుతున్నారు. పొలాల్లో లేఅవుట్ వేసి దాన్ని మార్చుకోవాలి. అది అగ్రికల్చర్ ల్యాండ్ లాగా ఉంటుంది ల్యాండ్ రికార్డ్స్లో. దాన్ని మనము రెసిడెన్షియల్గా మార్చుకోవాలి. వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ లేఅవుట్స్ రెసిడెన్షియల్గా మార్చకుండానే లేఅవుట్ వేసి అమ్మేస్తున్నారు. దానివల్ల మనం మళ్ళీ తర్వాత ఏం చేయాలి? ఎల్ఆర్ఎస్ కట్టుకోవాలి. దాన్ని లీగల్గా రెక్టిఫై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాలి ఆ స్కీమ్ పెట్టినప్పుడు. అందువల్ల మీరు కొనుక్కునేటప్పుడే మంచి స్థలం కొనుక్కోండి. మంచి స్థలం అంటే దిక్కులకు ఉండే స్థలము. దిక్కులకు ఉండే స్థలం కొనుక్కున్నారంటే మీకు సమస్య రాదు. ఇంకొకటి, మీ పేరుకు సూటబుల్ అయ్యే ఫేసింగ్ కొనుక్కోవాలి. దిశ మేక్స్ దశ అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. దిశలోనే ఉండేదంతా, దిశని కలిసి వచ్చే దిశలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు తూర్పు దిశ అందరికి బాగుంటుంది అని చెప్పి కొంటుంటారు. మెజారిటీకి బాగానే ఉంటుంది, కొంతమందికి బాగుండదు. ఎవరికి బాగుండదు అన్నట్టయితే కాక్క గాగ్గ ఇన్యా వాళ్ళకి బాగుండదు, కొనుక్కోవద్దు వాళ్ళు. దక్షిణం ఫేసింగ్ కొంతమందికి పనికిరాదు, టాటా డాడ్డా అణ. పడమర ఫేసింగ్ కొంతమందికి పనికిరాదు, పాప బాబ్బ మా వాళ్ళకి పనికిరాదు. ఉత్తరం ఫేసింగ్ కొంతమందికి పనికిరాదు, ఉత్తరం వాళ్ళకి శేష సాహ. వీళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన మరణ స్థానం కాబట్టి అటు ఉండే స్థానాలు తీసుకోకూడదు.
అందువల్ల తర్వాత స్థలం కాంపాస్‌కు ఉండేటట్టు తీసుకోవాలి. కరెక్ట్ పర్ఫెక్ట్ రెక్టాంగిల్ గాని, స్క్వేర్ గాని ఉండేటట్టు తీసుకోవాలి. పెరగటం, తరగటం లేకపోయినా ఏమి ఇబ్బంది లేదు. ఈశాన్యం పెరగకపోయినా ఏమీ ఇబ్బంది లేదు. ఈశాన్యం తగ్గితే ఇబ్బంది. తూర్పు ఈశాన్యం తగ్గినా ఇబ్బంది, ఉత్తర ఈశాన్యం తగ్గినా ఇబ్బంది. ఈశాన్యం ఏం పెరగకుండా తరగకుండా ఉంటే మంచి స్థలమే అది. మనం కావాలంటే కట్టుకునేటప్పుడు మార్చుకోవచ్చు. ఇందులో స్థలాల్లో రకాలుంటాయి. అంటే తూర్పు ఫేసింగ్, వెస్ట్ పడమర ఫేసింగ్, దక్షిణం ఫేసింగ్, తర్వాత ఇటు ఉత్తరం ఫేసింగ్ అని నాలుగు రకాలు ఉంటాయి. కొన్ని స్థలాలు రెండు రెండు కార్నర్స్ ఉంటాయి. ఈశాన్య స్థలం అంటే ఏంటి? తూర్పు ఉత్తరం రోడ్డు ఉంటుంది మనకు, దాన్ని ఈశాన్య స్థలం అంటాం. అచ్చం రోడ్డు ఏమంటే తూర్పు స్థలం, అక్షం దక్షిణం అంటే దక్షిణం స్థలం, ఉత్తరం ఏమంటే ఉత్తరం స్థలం, పడమర ఉంటే పడమర స్థలం. అది అందరూ తూర్పు ఎందుకు పెట్టుకుంటున్నారు? ఎవరన్నా మరణస్థానమై వాళ్ళకి అటు కుదరనప్పుడు ఇటు తూర్పు పెట్టుకొని అటు నుంచి నడుస్తారు. అంతేగాని అందరూ తూర్పు పెట్టాలని రూల్ ఏం లేదు. ఎవరికి నచ్చిన దిశలో వాళ్ళు ఉండాలి. ఉంటే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అది ఇక్కడ మనం స్థలం ఎంపికలో స్థలము మీ పేరుకు సరిపోతుందా లేదా, కల స్థలము దిక్కులకు ఉందా లేదా, స్థలానికి ఏమైనా వీధి పోట్లు తగులుతున్నాయా, స్థలాల్లో ఏమన్నా ఎముకలు పూడ్చిపెట్టి ఉన్నాయా, ఎముకలు ఏమైనా శవాలు పూడ్చిపెట్టి ఉన్నాయా, స్థలానికి ఏమైనా నది ఒరిపిడి తగులుతా ఉందా. ఇప్పుడు చూస్తున్నాం, ఈరోజు వీడియోలు ఎన్నో చూస్తున్నాం. నది ఒరిపిడి వల్ల ఉన్నటువంటి పెద్ద building, ఐదు అంతస్తుల building కూలి నదిలో పడిపోతాం. నది ఒరిపిడి ఉండే స్థలం తీసుకోకూడదు. నది ఒరిపిడి లేకుండా ఉండాలి, వీధి పోటు లేకుండా ఉండాలి, శల్యాలు లేకుండా ఉండాలి, లోపల ఏ సమాధులు అవి లేకుండా ఉండాలి, పాము పుట్టలు లేకుండా ఉండాలి, చెదలు లేకుండా ఉండాలి, బొరియలు లేకుండా ఉండాలి, దేవాలయం నీడ పడకుండా ఉండేటట్టుగా ఉండాలి. ఇవన్నీ కూడా పాటించాలి. స్థలం అంటే మంచి స్థలం. రెండు పెద్ద బిల్డింగ్ల మధ్యలో చిన్న స్థలం తీసుకోవటం కానీ, స్థలం ఏదైనా కొండ మీద కట్టడం కానీ, ఇట్లాంటివన్నీ రాతి మీద కట్టడం కానీ ఇవన్నీ చేయకూడదు. అందువల్ల మంచి స్థల ఎంపిక ముందు ఇంపార్టెంట్. ఇది ఎవరు చేస్తారు? వాస్తుశాస్త్ర నిపుణులు చేస్తారు, లేదు సివిల్ ఇంజనీర్ చేయగలడు. అది వాస్తుశాస్త్ర నిపుణుని కానీ చూసినట్టయితే మిగతావన్నీ అబ్జర్వ్ చేస్తారు. సివిల్ ఇంజనీర్ అయితే ఓన్లీ షేప్స్, దిక్కులు మాత్రమే చూస్తారు. అందువల్ల వాస్తు వాళ్ళని స్థలం కొనుక్కునే ముందు సంప్రదించాలి ఒక్కసారి. తర్వాత మీరు ఎలా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, ఇది స్థలం కొనటం అయిపోయింది, ఇది ఒక ప్రహసనం అన్నమాట.
దీన్ని ఇప్పుడు మనం ఏ విధంగా మనం building కట్టాలనుకుంటున్నాం అనేది మీ మైండ్‌లో రఫ్‌గా నాకు ఈ రెండు బెడ్‌రూమ్‌లు కావాలి, లేదు ఒక బెడ్‌రూమ్ కావాలి, ఒక పెద్ద హాల్ కావాలి, లేదు రెండు బెడ్‌రూమ్‌లు కావాలి, అటాచ్డ్ కావాలి, లేదు టబ్ బాత్ కావాలి. మీ కోరికలన్నీ vastu వాళ్ళతో ముందు చెప్పండి. చెబితే బెడ్‌రూమ్‌లు ఎటుండాలి, టాయిలెట్లు ఎటుండాలి, ఫేసింగ్ ఎటుండాలి, డోర్స్ ఎన్నుండాలి, కిటికీలు ఎన్నుండాలి, ఇవన్నీ వాళ్ళు ఒక పేపర్ మీద, కాగితం మీద డ్రాయింగ్ రూపంలో గీసిస్తారు. సెంటర్ లైన్ డయాగ్రామ్ గీసిస్తారు. ఇది చేసిన దానివల్ల ఆయం కట్టడం, ఇందులో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, అంశ, దిక్పతి, ధనము, రుణము, ఆయం, ఆయుర్దాయం ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ చేసి మీకు ధనం ఎక్కువ, రుణం తక్కువగా ఉండే సైజు గన కట్టినట్టయితే త్వరగా పూర్తి అవుతుంది. ఆ ఇంటిలో ఉన్నన్ని రోజులు దాని లైఫ్ కూడా ముందే చెబుతారు vastu వాళ్ళు. ఇన్నేళ్ళు ఉంటుంది మీ ఇల్లని, తర్వాత ఇంత సంపాదన వస్తుంది, ఇంత ఖర్చు అవుతుంది అన్నీ చెప్పి మీకు రుణం ఎక్కువ, ధనం తక్కువ లేకుండా ఆయుర్దాయం అరవై ఏళ్ళ పైన వచ్చేటట్టుగా ఫిక్స్ చేసి మీకు ఇస్తారు. ఆ ప్లాన్ని మీరు ఏం చేయాలి? తీసుకుపోయి ఒకవేళ బిల్డింగ్లో ఏమన్నా మీ స్థలంలో ఉన్నట్టయితే పాత బిల్డింగ్లు అన్నీ కొట్టేయాలి. అది కొట్టేసి శుభ్రత చేసుకొని అప్పుడు వాస్తవాలను తీసుకుపోతే ఒకేసారి మార్కింగ్ చేస్తారు. తర్వాత మీరు బిల్డర్తో ప్లాన్ గీయించుకోవాలి. బిల్డర్ కానీ, లైసెన్స్డ్ బిల్డర్ కానీ, building సర్వేయర్ కానీ వాళ్ళ దగ్గర మీరు ప్లాన్ కంప్యూటర్లో గీయించుకొని ఆన్లైన్లో ఆ కన్సర్న్ కార్పొరేషన్ కానీ, మున్సిపాలిటీ కానీ, పంచాయతీ కానీ వాళ్ళకి అప్రూవల్ పెట్టుకోవాలి. దానికి కన్సర్న్ ఫీజు కూడా కట్టుకోవాలి. కట్టుకుంటూ సైమల్టేనియస్గా దాంతోపాటు మీరు మీ డాక్యుమెంట్స్ పెట్టి పవర్ సప్లై కనెక్షన్ తీసుకోవాలి, బోర్ వేయించుకోవాలి. ఈ ప్లాన్ గీసేటప్పుడే మీరు బోర్ పాయింట్ కూడా vastu వాళ్ళ చేతే ముందే చెప్పించుకోండి. ఎక్కడంటే అక్కడ వాకిలికి ఎదురుగా బోర్ వేస్తున్నారు అట్లాంటివి లేకుండా చూసుకోండి. సంపులు వాకిలికి ఎదురుగా ఉండకూడదు, చెట్లు వాకిలికి ఎదురుగా ఉండకూడదు. ఇవి లేనివి కూడా జాగ్రత్తలన్నీ పాటించి తీసుకోవాలి. సంపులు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ ఏవి కూడా వాకిలికి ఎదురు గుంతలు ఎలాంటి మ్యాన్ హోల్ కూడా పెట్టదు. తర్వాత మీరు బిల్డర్తో కట్టిస్తారా, contractor తో కట్టిస్తారా, లేకపోతే మేస్త్రితో కట్టిస్తారా, ఎవరితో అనేది ముందు డిసైడ్ కండి. లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చి మీరు మెటీరియల్ తెస్తారా, లేదు మెటీరియల్ లేబర్ అన్ని వాళ్ళనే మాట్లాడుకునేటట్టు మాట్లాడుకుంటారా అనేది డిసైడ్ కాండి. దేంట్లో ఏమేమి లాభాలు ఏమేమి నష్టాలు అన్నీ చెబుతారు. మీరు aggreement చేసుకోబోయే ముందు బిల్డర్తో గన అయినట్టయితే అన్ని స్పెసిఫికేషన్స్ రాసుకోవాలి.
అన్ని స్పెసిఫికేషన్స్ అంటే కాంక్రీటు ఏ ప్రపోర్షన్ వేయాలి, one is to two is to four, one is to three is to six, దేనికి ఏది వేయాలి, ట్వంటీ ఎంఎం మెటల్ ఎక్కడ వాడాలి, ఫార్టీ ఎంఎం మెటల్ ఎక్కడ వాడాలి, తర్వాత సెప్టిక్ ట్యాంక్ పైన స్లాబ్లు ఏ విధంగా వేయాలి, కమ్మి ఎలా వేయాలి, కాలమ్స్లో ఏ స్టీల్ వాడాలి, ఏ సిమెంట్ వాడాలి, ఏ ఇసుక వాడాలి, ఇవన్నీ కూడా మనం aggreement లో రాసుకోవాలి. సిమెంట్లో మూడు రకాల క్వాలిటీలు ఉంటాయి. అందులో పొజలన సిమెంట్ అని, ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్ అని, స్లాగ్ సిమెంట్ అని మూడు రకాలు ఉంటాయి. చిన్న అక్షరాలతో రాస్తారు స్లాగ్ సిమెంట్, పొజోలనా సిమెంట్ అని. ఓపీసీ, ఓపీసీ అంటే ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్. ఈ ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్లో కొంత కంటెంట్ పొజోలనా కలిపినట్టయితే అది పొజోలనా సిమెంట్ అంటారు. కొంత బూడిద కలిపినట్టయితే దాన్ని స్లాగ్ సిమెంట్ అంటారు. స్లాగ్ సిమెంట్ వాల్స్కి ఎక్కడన్నా లోడ్ బేరింగ్ కాకుండా ఉండే వాల్స్ కట్టుకోవచ్చు. ఈ సిమెంట్ని, స్లాగ్ సిమెంట్ని ఆర్సీసీ కన్స్ట్రక్షన్స్కి కాలమ్స్ కానీ, ఫుట్టింగ్స్ కానీ, స్లాబ్ కానీ, భీములకు కానీ ఎక్కడా వాడకూడదు. ఓపీసీని మాత్రమే వాడండి, ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్. ఇందులో thirty three grade, forty three grade, fifty three grade ఇట్లా ఉంటాయి. ఫిఫ్టీ త్రీ గ్రేడ్ కొనుక్కోండి, మంచి స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. Fifty three newton per millimetre square ఉంటుంది స్ట్రెంత్ అది. తర్వాత మీరు aggreement చేసుకునేటప్పుడే మీరు ఇవి వుడ్ వర్క్ ఏమేమి వేయాలి, టేక్ వుడ్ వాడాలా, లేదు కంట్రీ వుడ్ వాడాలా, వేప వాడాలా, ఏది వాడాలనేది ఈ aggreement రేట్ ఎలా వస్తుందంటే మీరు చెప్పే మెటీరియల్ని బట్టి ఉంటుంది. మీరు రిక్వైర్మెంట్స్ ఏమేమి చెబుతున్నారో దాన్ని బట్టి aggreement లో వాళ్ళు రేట్ ఫిక్స్ చేస్తారు. అంకణమా సెవెంటీ టూ స్క్వేర్ ఫీట్ ఎంతని, లేదు గజానికి ఎంతని, అగ్రి లేకుంటే స్క్వేర్ ఫీట్కి ఎంతని ఫిక్స్ చేస్తారు. వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే లేబర్ కాంట్రాక్ట్ మాట్లాడు slab to slab end to end మాట్లాడతారు, ఇంక్లూడింగ్ స్టెప్స్. కొంతమంది ఎక్కడ చీట్ చేస్తారంటే ఈ మెట్లు వేసినప్పుడు మెట్లకి ఎక్స్ట్రా ఇవ్వాలండి అంటారు కొంతమంది. కొంతమంది మెట్లు కూడా స్లాబ్ టు స్లాబ్ వేస్తున్నారు కాబట్టి అది కూడా దీంట్లోనే అని సర్దుకుంటారు, అది కూడా దీంట్లోనే రావాలి. ఇప్పుడు సెప్టిక్ ట్యాంకు బాత్రూమ్ కడుతున్నారు, అది దాంట్లోనే వస్తుంది, స్లాబ్ టు స్లాబ్ వేసినప్పుడు వస్తుంది. దానికి ఎక్స్ట్రా అని ముందే మాట్లాడుకోకపోతే దానికి ఎక్స్ట్రా ఇవ్వాలి, దీనికి ఎక్స్ట్రా ఇవ్వాలని మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. అందువల్ల మీరు ముందే aggreement చేసుకునేటప్పుడు తెలిసిన వాళ్ళని మాట్లాడుకో కన్సల్ట్ అయ్యి మీరు ఏమేమి అన్ని రకాలు తెలుసుకోండి. ఫస్ట్ ఒక flooring వేయాలి, కాంక్రీట్ flooring వేస్తున్నారా, గ్రనాలిటిక్ flooring వేస్తున్నారా, మొజాయిక్ flooring వేస్తున్నారా, కడప స్లాబ్స్ వేస్తున్నారా, కడప స్లాబ్స్ పాలిష్డ్ వేస్తున్నారా, అన్పాలిష్డ్ వేస్తున్నారా, లేకుంటే మార్బుల్ స్టోన్ వేస్తున్నారా, లేకుంటే టైల్స్ వేస్తున్నారా, లేకుంటే విట్రిఫైడ్ టైల్స్ వేస్తున్నారా, సైజ్ ఏ సైజ్ వేస్తున్నారు, వీటిని బట్టి రేట్లు మారుతూ.
ప్రతి దాంట్లో రేట్లు మారటం అనేది ఉంటుంది. అందువల్ల మనం జాగ్రత్తగా గమనించుకొని ఈ రేట్లని తెలుసుకోవాలి. బిల్డర్ దగ్గర aggreement రాసుకునేటప్పుడు ఇవన్నీ రాసుకోవాలి. రాసుకోకపోయినట్టయితే మీకు చాలా ఇబ్బందులు వస్తాయి. మధ్యలో పనులు ఆపేసి మిమ్మల్ని అటు ఇటు మీడియా దగ్గర పెట్టేదానికి ఆస్కారం ఉంటుంది. మధ్యలో పని ఆపకుండా పూర్తి కావాలంటే aggreement లో ప్రాపర్గా రాసుకోవాలి. అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టుకొని aggreement రాసుకోవాలి. డోర్లు ఎన్ని రకాల వుడ్ ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, తర్వాత విండోస్ ఎన్ని రకాలు ఉంటాయి, టీక్ వుడ్ విత్ గ్రిల్సా, వితౌట్ గ్రిల్సా, లేకుంటే ఈపీవీసీ డోర్సా, లేకపోతే గ్రానైట్ వేస్తారా, ఫ్రేమ్స్ ఏం వేస్తారనేది మొత్తం ఒక aggreement లో రాసుకోవాలి. డోర్ ఫ్రేమ్స్ అవి ప్లాస్టిక్ డోర్స్ పెడతారా, ఏ డోర్స్ పెడతారా, అన్నీ కూడా క్లియర్ కట్గా రాసుకోవాలి. రాసుకోకపోతే మధ్యలో aggreement బ్రీచ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ముందు మాట్లాడుకోరు, ముందు రాసుకోరు, తర్వాత వచ్చి నాకు అదే ఇదే అంటే వాడు contractor వేయడు, నాకేం సంబంధం లేదు, నేనేమైనా aggreement లో మీ కాగితం రాసి ఇచ్చానా అని అడుగుతారు. అందువల్ల ఇది అంతా ఒక స్టెప్ అన్నమాట. ఈ స్టెప్పే క్రూషియల్ స్టెప్. అందువల్ల అందరూ జాగ్రత్తగా ఇక్కడ ఎక్కడ తప్పు చేయకుండా aggreement లో ఏ సిమెంట్ వాడాలి, ఏ కంకర వాడాలి, కంకరలో మళ్ళీ ఇక్కడ రా చీమకుర్తిది వాడాలా, రాయవేలూరు కంకర వాడాలి, ఏది వాడాలనేది స్పెసిఫిక్గా రాసుకోవాలి. శాండ్ ఏది వాడాలి, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇవన్నీ కూడా మనం aggreement లో ముందు రాసుకోవాలి. ఇవన్నీ అయినాక vastu వాళ్ళతో సున్నం వేయించిన పాయింట్ల దగ్గర శంకుస్థాపన ఎక్కడని మార్క్ చేస్తారు. ఒక తట్టు కరెంట్ కనెక్షన్ తీసుకుంటుండాలి, ఒక తట్టు బోర్ వేయించుకుంటుండాలి, ఇంకో తట్టు శంకుస్థాపన. సార్ ఈ పాయింట్లన్నీ ముందు vastu వాళ్ళే ఇస్తారు మీకు. శంకుస్థాపన చేసేటప్పుడే ఎక్కడ శంకుస్థాపన చేయాలనే పాయింట్ ఇస్తారు. తర్వాత మీకు రిక్వైర్మెంట్స్ మొత్తం చెప్పాలి వాళ్ళకి. ముందే చెబితే మీకు అన్ని దాంట్లో ఫిట్ అయ్యేటట్టు చేస్తారు. కార్ పార్కింగ్ కావాలా వద్దా, లేదు ఫ్యూచర్లో మీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా బెడ్రూమ్స్ ఎక్స్ట్రా కావాలా, పైన కట్టుకుంటారా కట్టుకోరా, రేకులు ఇల్లేస్తున్నారా, స్లాబ్ ఇల్లేస్తున్నారా, లేకుంటే ఉత్త థ్యాచ్డ్ హౌస్ వేస్తున్నారా, ఇవన్నీ కూడా దాన్ని బట్టి building రేట్స్ మారుతూ ఉంటాయి. అది ఫాల్ సీలింగ్ వేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా వాల్కి ఏమన్నా వాల్ కేర్ పెడుతున్నారా లేదా, ఎమల్షన్స్ ఏమన్నా వాడుతున్నారా, ఏ కంపెనీ ఎమల్షన్స్ వాడతారు, ఇవన్నీ కూడా మీరు రంగులు వేసేటప్పుడు రంగులు కలర్స్ వీటన్నిటి దగ్గర ప్రతి దగ్గర మీకు ఆ బిల్డర్తో సమస్యలు వస్తాయి. అందువల్ల ముందే మీరు ఏవి వేయాలి అనేది ప్రతి దాంట్లో టైప్స్ ఉంటాయి, అవన్నీ మీకు తెలిసి ఉండాలి. ఈ స్లైడింగ్ డోర్సా, లేకుంటే మన దగ్గరికి పోతే ఆటోమేటిక్గా తెరుచుకునే డోర్సా, ఇవన్నీ రకరకాలు ఉంటాయి డోర్స్, కొలాప్సిబుల్ డోర్స్.
కొలాప్సిబుల్ అంటే మెష్ లాగా పెట్టి ఇట్లా క్లోజ్ చేసుకునే ఉంటాయి. మామూలు వుడ్ వర్క్ దానికి మళ్ళీ ఏమన్నా ఎక్స్ట్రా కావాలా నీకు, గ్రిల్స్ డోర్, సేఫ్టీ డోర్స్ అయ్యేమన్నా కావాలా, ఇవన్నీ కూడా మొత్తం ఒకే స్ట్రోక్లో మీరు అన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్నాక అప్పుడు aggreement రాసుకుంటే మంచిది. తర్వాత స్లాబ్ వేయటం, వన్ వే స్లాబ్, టూ వే స్లాబ్, ఎంత వస్తుంది కమ్మి, కాలమ్స్ ఏవి వేయాలి. ఇక్కడే మీరు రెండు ఫ్లోర్లు వేస్తారా మూడు ఫ్లోర్లు వేస్తారా డిసైడ్ చేసి ముందే చెప్పాలి. ఇంజనీర్కి ముందే చెబితే మూడు ఫ్లోర్లు వేస్తా అంటే దానికి తగ్గట్టు డిజైన్ చేస్తాడు కాలమ్స్ని. కింద పటుత్వం ఉంటేనే పైన వేయగలరు. కింద పటుత్వం లేకుండా ఒక ఫ్లోర్కి సరిపడా కమ్మీలు వేసి తర్వాత రెండో ఫ్లోర్ మూడో ఫ్లోర్ వేస్తే కూలబడతాయి. అందువల్ల ఇక్కడ మీరు ఎన్ని ఫ్లోర్లు వేయాలనుకున్నది కూడా ముందే డిసైడ్ కావాలి. దానికి తగ్గట్టు మనం కమ్మీలు ఇవన్నీ పెట్టుకోవాలి. కాలమ్స్లో స్ట్రెంత్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. క్యాంటిలివర్ ఎక్కడ వేయాలి, సింప్లీ సపోర్టెడ్ బీమ్స్ ఎక్కడ వేయాలి, కంటిన్యూస్ బీమ్స్ ఎక్కడ వేయాలి, దేనికి ఎంతెంత స్టీల్ వాడాలి, స్టిరప్స్ ఏమి వాడాలి, ఇవన్నీ కూడా మొత్తం aggreement రాసుకునేటప్పుడే చేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక ఫేజ్, వాళ్ళతోటి డీలింగ్స్ మాట్లాడుకోవడం, aggreement రాసుకోవడం. తర్వాత ఏం చేస్తారు, శంకుస్థాపన పాయింట్ తవ్వటం, భూమిలోకి దిగుతారు. అది భూమిలోకి దిగినప్పుడు ఏం చేస్తారు, శంకుస్థాపన ఎలా చేయాలి, శంకుని తయారు చేయించుకొని మంచి ముహూర్తం నిర్ణయించుకొని శంకుస్థాపన చేసుకోవాలి. ఈ శంకుస్థాపన చేసేటప్పుడు ఒక చండ్ర కొయ్య తీసుకొని, ముడి లేని కొయ్య తీసుకొని, చావుండే కొయ్యని తీసుకొని, ఒక నాలుగు కింద నాలుగు అంగుళ మొత్తం అడుగెత్తు ఉండాలి. అది నాలుగు అంగుళ కింద నాలుగు అంగుళాల ఎత్తు స్క్వేర్ లాగా ఉండాలి. తర్వాత నాలుగు అంగుళాలు ఎనిమిది పక్షాలు ఉండాలి. తర్వాత నాలుగు అంగుళాలు రౌండ్గా డోమ్ లాగా రావాలి. అది దాన్ని శంకు అంటారు. ఈ నవరత్నాలు, తర్వాత ఈ శంకుస్థాపనకి ఎవరన్నా మీ బంధువులు పిలుచుకోవటం, కొత్త ఇటుకలు తొమ్మిది తీసుకోవటం, నవరత్నాలు తెచ్చుకోవటం, దాంట్లో పెట్టి కింద శంకు శంకు కింద పెట్టి నేలలో బిగించటం, ఇదే శంకుస్థాపన కార్యక్రమం. నలుగురికి శాంతి చేస్తే మనం తవ్వుతున్నాం కాబట్టి మనకి ఎలాంటి ఆటంకం కలగకుండా ఆ భూమి పూజ చేసి మొదలు పెట్టడాన్నే శంకుస్థాపన అంటారు. దీనికి మంచి ముహూర్తం కావాలి. తర్వాత ద్వారబంధాలు పెట్టేటప్పుడు మంచి ముహూర్తం కావాలి. గృహప్రవేశం చేసేటప్పుడు మంచి ముహూర్తం కావాలి. ఈ మూడు మంచి ముహూర్తాల్లో చేసుకున్నట్టయితే కొన్ని ఏదైనా ఒకటి అరా దోషాలున్నా కూడా ఆ బలం నెట్టుకొని వస్తూ, అందువల్ల వీలైన వరకు ఈ మూటికి బ్రాహ్మడి దగ్గర ముహూర్తాలు పెట్టే వాళ్ళ దగ్గర ముహూర్తం పెట్టించుకోవాలి తప్పకుండా. మిగతా వాటికి అంటారా, ఒక రోజు కట్టడం మొదలు పెట్టాం కడుతూ ఉంటారు అంతే, దానికి రోజు ముహూర్తాలు ఏం పని.
సింహద్వారం పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ముహూర్తం చూడాలి. మంచి ముహూర్తం. దాంట్లో నుంచే మీకు లోపలికి లక్ష్మి రావాలన్నా పోవాలన్నా దాంట్లో నుంచే ఉంటుంది. కాబట్టి అది మంచి ముహూర్తం పెట్టుకోవాలి. మూడు ముహూర్తాలు చూపించుకోవాల్సి ఉంటుంది ఇల్లు కట్టేటప్పుడు. అది మీ పేరుకు తారాబలం, చంద్రాబలం, ముహూర్తం పంచకరహితమైందా లేదా, లగ్నంలో ఎట్లా, గ్రహాల పొజిషన్ ఎలా ఉంది, మంచిది ఎప్పుడు, ఏ నెలలో బాగుంటుంది, ఇవన్నీ తెలుసుకొని శంకుస్థాపన, building కట్టడం మొదలు పెట్టిన తర్వాత ఇంకా వరుసగా కంప్లీట్ చేసుకొని డిఫరెంట్ స్టేజీల్లో aggreement చేసుకునేటప్పుడే డిఫరెంట్ స్టేజీల్లో డబ్బులు ఎంత ఎంత ఇస్తాం, బేస్మెంట్ గ్రౌండ్ లెవెల్ వచ్చినాక ఎంత ఇస్తాం, బేస్మెంట్ అయినాక ఎంత ఇస్తాం, లింటిల్ లెవెల్ అయినాక ఎంత ఇస్తాం, స్లాబ్ లెవెల్ వచ్చినాక ఎంత ఇస్తాం, స్లాబ్ వేసినాక ఎంత ఇస్తాం, ఇట్లా. తర్వాత ప్లాస్టింగ్లు ఇవి అయినాక ఎంత ఇస్తాం, తర్వాత కరెంట్ కనెక్షన్లు, ప్లంబింగ్ కనెక్షన్లు, ఇవన్నీ ఇవి కూడా రాసుకోవాలి మీరు. కరెంట్ కనెక్షన్లు ఏ పైపులు వేయాలి, ఏ మెటీరియల్ వాడాలి, ఏ కంపెనీ వాడాలి, ఇవి కూడా రాసుకోవాలి. తర్వాత ప్లంబింగ్లో ఒక ట్యాప్ ఇరవై రూపాయల నుంచి రెండు వేలు దాకా ఉంటుంది స్టీల్ ట్యాప్స్. అందువల్ల ఇవి కూడా మీరు ముందే క్లారిటీగా ఉండాలి. క్లారిటీగా ఉంటే వాడు aggreement అయినవాడు నీకు పూర్తిగా చేసి ఇస్తాడు. ఏవి స్టీల్ ట్యాప్స్ వేయాలా, ప్లాస్టిక్ ట్యాప్స్ వేయాలా, ఏ ట్యాప్లు వేసుకోవాలనుకుంటున్నారు మీరు, పైప్స్ వేసుకుంటున్నారా, జిఐ పైప్సా, ప్లాస్టిక్ పైప్సా, ఏ పైప్స్, రకరకాల కంపెనీలు ఉన్నాయి, నంది పైప్స్ అని, ఆశీర్వాద్ పైప్స్ అని, ఇట్లా రకరకాలు. తర్వాత మీకు గ్రీజర్ పాయింట్ కావాలి, పాయింట్ ఎక్కడెక్కడ కావాలి, వాటర్ ప్యూరిఫైర్ పాయింట్ కావాలా, వాషింగ్ మిషన్ పాయింట్ కావాలా, డిష్ వాష్ పెట్టుకునే ప్రదేశం, వీటన్నిటికీ మనం ఏసీ ఎక్కడ పెట్టుకోవాలి, వాటికి సంబంధించినవన్నీ వాళ్ళు ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకుంటే చివరిలో మనకు సమస్యలు రావు. ముందే ఎలక్ట్రికల్ వాళ్ళతోటి, ఈ బిల్డర్ తోటి ముందే మాట్లాడుకుంటే మనకి సమస్యలు రావు. అది మీకు కావాల్సిన అన్ని ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ ఎక్కడెక్కడ పెట్టాలి, ప్లంబింగ్ ఫిట్టింగ్స్ ఏమేం కావాలి మీకు, తర్వాత హెల్త్ పాస్ కావాలా, ట్యాప్స్ కావాలా, టూ ఇన్ వన్ ట్యాప్స్ కావాలా, హాట్ వాటర్ కోల్డ్ వాటర్ వచ్చేవి కావాలా, ఇట్లా అన్నీ మీరు ముందే మాట్లాడుకుంటే చివర్లో ఎలాంటి క్లాష్ లేకుండా మీకు మీ తాళం ఎత్తపోయి వేసుకోవచ్చు. అది లేకపోతే ఇక్కడ ఎక్కడా ఆయం కట్టకుండా రుణం ఎక్కువ ధనం తక్కువైందంటే మధ్యలో ఆగి ఇల్లు మధ్యలో ఆగింది అంటే ద్వారబంధం పెట్టకుండా ఇంట్లో చేరారు అంటే దాంట్లో రుణం ఎక్కువ ధనం తక్కువ ఉన్నట్లే. అందువల్లే మీకు అలా జరుగుతుంది. అందువల్ల వీలైన వరకు ముందు వాస్తు నిపుణులను సంప్రదించి కట్టుకున్నట్టయితే మీకు ఎలాంటి డబ్బుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ధనం ఎక్కువ రుణం తక్కువ ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు అప్పు చేసినా వెంటనే తీర్చేయగల కెపాసిటీ వస్తుంది మీకు. అన్నీ కూడా ఈ విధంగా building కనుక కట్టి కంప్లీట్ చేసినట్టయితే మీరు చాలా వరకు హ్యాపీగా ఉండొచ్చు. ఆ లైఫ్ ఎన్నేళ్ళు రాసిస్తారా వాస్తు నిపుణులు అన్నేళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. బేస్మెంట్ కూడా ఎన్నేళ్ళు లైఫ్ చెబుతాడో దానికి లైఫ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఒక వన్ ఫీట్ లెక్కన రైజ్ చేసుకుంటారా. తొంభై తొమ్మిది ఏళ్ళు లైఫ్ ఉందంటే నాలుగేళ్ళు నాలుగు అడుగులు మినిమం బేస్మెంట్ ఉండాలి. వన్ నాట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఫైవ్ ఫీట్ ఉండాలి. అది ఇట్లా మన లైఫ్‌ని బట్టి దీని బేస్మెంట్ కూడా పెంచుకుంటూ ఉండాలి. పెంచుకుంటేనే మీకు అన్నేళ్ళు దాన్ని సక్సెస్‌ఫుల్‌గా ఇక పగలగొట్టకుండా, డ్యామేజ్ చేయకుండా వాడుకునేదానికి కుదురుతుంది. అందువల్ల అందరూ కూడా ఈ నియమాలు ఒకదాని తర్వాత ఒకటి ఎప్పుడు వాస్తు వాళ్ళని సంప్రదించాలి. ఫస్ట్ మంచి స్థలం ఎంపిక చేసుకోవడం. తర్వాత ఇంటి ప్లాన్ గీసేటప్పుడు ఫస్ట్ వాస్తు వాళ్ళని, తర్వాత బిల్డర్ దగ్గరికి వెళ్ళాలి. తర్వాత మళ్ళా డోర్స్, విండోస్ సైజులు ఎక్కడ పెట్టాలి, పొజిషను, నంబర్స్ ఇవన్నీ ఫైనలైజ్ చేసి వాస్తు ఆయం ప్రకారం వాళ్ళు కట్టారా లేదా బేస్మెంట్ లెవెల్లో ఒకసారి చెకింగ్ చేయించుకోవాలి. తర్వాత స్లాబ్ వేసిన తర్వాత మీరు కప్బోర్డ్స్ ఎక్కడ పెట్టుకోవాలి, అటకలు ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టుకోవాలనుకుంటున్నారు, తర్వాత సింక్లు, స్టవ్లు, తర్వాత మీ కప్బోర్డ్స్ ఇవన్నీ కూడా ఫైనలైజ్ చేసుకొని స్లాబ్ వేసిన తర్వాత సెంటరింగ్ తీసిన తర్వాత ఒకసారి సంప్రదించినట్టయితే ప్లంబింగ్ ఐటమ్స్ ఎట్లా పెట్టాలి, తర్వాత ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఎక్కడెక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు మెయిన్ దగ్గర నుంచి ప్లంబింగ్ ఐటమ్స్ దాకా అన్ని ప్రతి రూమ్ వైజ్ చెబుతారు. చెప్పించుకొని దాని ప్రకారం లైటింగ్, ప్లంబింగ్ వేయించుకుంటే మీకు సమస్యలు రావు. అనుభవం ఉన్న వాళ్ళతో మీరు షేర్ చేసుకుంటుండాలి. మీరు అనుభవం ఉన్న వాళ్ళతో మాట్లాడుతుండాలి. వాళ్ళ సమస్యలు, వాళ్ళు ఫేస్ చేసిన సమస్యలు అన్నీ మీకు చెబుతుంటారు. వాళ్ళు సోదిలాగా అనుకుంటారు మీరు, కానీ వాళ్ళు చెప్పి వినండి. వింటే మీకు తెలుస్తుంది వాళ్ళు ఏ లాంటి సమస్యలు ఫేస్ చేశారు అనేది. అందువల్ల అందరూ కూడా ఇల్లు కట్టేటప్పుడు ఈ ఐదు పాయింట్లు జాగ్రత్తగా ఫాలో అయ్యి మంచి ముహూర్తాలు పెట్టించుకొని గృహప్రవేశం మీ ఇంట్లో హ్యాపీగా కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you one and all. నేను మీ Elsuri Rammohan Rao, Nellore, retired principal, polytechnic college. Thank you.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.